Hi friends, welcome to N V N Telugu YouTube channel. Friends, ఈరోజు మీకు ముఖ్యంగా రెండు విషయాలు తెలియచేస్తాను. దాంట్లో ఫస్ట్గా మొదటి దాని విషయం మాట్లాడుకుందాం. మన ఛానల్లో బోన్ చేసే అంటే ముంగిసలు పట్టివేసే బోను తయారు చేసి వీడియో అప్లోడ్ చేయటం జరిగింది. ఆ వీడియో గురించి చాలా వైరల్ అయ్యి చాలామంది ఆ బోను మాకు కావాలి, ఆ బోన్ చేసే వ్యక్తి నెంబర్ లేదు అని కామెంట్ చేశారు. సో వాస్తవానికి అదే వీడియోలో మనం ఆ బోన్ చేసే వ్యక్తి నెంబర్ ఇవ్వటం జరిగింది. అతని నెంబర్ ఆ వీడియోలో తొమ్మిది నిమిషాల నలభై ఒక్క సెకండ్ల వద్ద ఆ వీడియోలో ఇవ్వటం జరిగింది. కానీ అందరూ వీడియో స్క్రోల్ చేసి లేకపోతే పూర్తిగా చూడకుండా ఆ నెంబర్ లేదు అని కామెంట్ చేయటం జరిగింది. ఇప్పుడు వారు చేసిన కామెంట్లు ఒకసారి మీకు తెలియచేస్తాను చూడండి. సో వారు చేసిన కామెంట్లు వస్తున్నాయి. నాకు కావాలి. వాస్తవానికి ఆ వీడియోలో నెంబర్ ఉంది, అతన్ని కాంటాక్ట్ అవ్వకుండా సార్ సూర్య ఫోన్ నెంబర్ పెట్టండి, రేటు ఎంత, అదేవిధంగా ఎక్కడ నా నెంబర్ లేదు అని ఇతను కామెంట్ చేయటం జరిగింది. అదేవిధంగా ఎక్కడ దొరుకుతుంది బోను అని ఇతను కామెంట్ చేయటం జరిగింది. స అదేవిధంగా మావి ఆరు వందల వరకు పిల్లలు తినేసాయి మూడు సంవత్సరాల నుంచి అంటే వారికి రిప్లైగా చాలామంది మావి అలా తినేసాయి అని ఇవ్వటం జరిగింది. సో అదేవిధంగా ఫోన్ నెంబర్ లేదు భయ్యా అని ఇతను చెప్పటం జరిగింది. ఫోన్ నెంబర్ లేదు భయ్యా అని ఇతను పెట్టడం జరిగింది. సో ఇప్పుడు చూడండి, ఇది ఎర్రపెట్టే ప్రదేశం. దీన్ని ప్రెస్ చేసినప్పుడు పూర్తిగా ఇది ఎట్లా పనిచేస్తుంది అనేది ఒకసారి క్లియర్గా చూడండి. వాస్తవానికి ఇది తెచ్చుకున్న దగ్గర నుంచి మన ఫామ్ సేఫ్ జోన్లో ఉందని మేము భావిస్తున్నాము. అదేవిధంగా చాలా మరికి పట్టి దూరంగా వదిలేయటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు రెండో విషయం తెలియజేస్తాను మీకు. ఈ బోన్ చేసిన వ్యక్తి సూర్య. సూర్య ఇతను ఇతను ఈ బోన్ చేశాడు. ముందుగా అది ఎర్రని టచ్ చేసినప్పుడు అది ఎలా పనిచేస్తుందో చూడండి. చూసారుగా ఫ్రెండ్స్, అలా ఎంపటే అది పడుతుంది. దాని పని అది లాక్ పడిన తర్వాత దానికి లాకులు ఏ విధంగా పడతాయి ఏందనేది కూడా మీకు క్లియర్గా తెలియజేస్తాను. సో చూడండి, ఈ బోన్ తయారు చేసిన వ్యక్తి పేరు సూర్య, అతని ఫోన్ నెంబర్ ఇది. మీరు ఈ బోను చేయించుకోవాలి, అదేవిధంగా మీ ఫామ్ను కూడా ముంగిసల బారి నుంచి కాపాడుకోవాలి మీ కోళ్ళను కూడా అనుకుంటే ఈ సూర్య ఫోన్ నెంబర్కి కాల్ చేసి అతన్ని సంప్రదించి మీరు కూడా బోను తయారు చేయించుకుంటారని ఆశిస్తూ, అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇది లాకు. ఇది మనం ఓపెన్ చేసినప్పుడు పైన ఉంటుంది. ఈ లాకు పడిన తర్వాత ఎంపటే ఇలా వదిలేసినప్పుడు కిందకు వచ్చింది చూడండి, అలా కిందకు వస్తుంది. అప్పుడు దాని లోన ఉన్నటువంటి ఈ వైపు కూడా ఈ వైపు కూడా అలాగే మనం ఎరపెట్టినప్పుడు పైన ఉంటుంది, అది కింద పడుతుంది. ఇదొక్కటి కిందకి వస్తుందా లేదని కరెక్ట్గా చూసుకొని మనం పెట్టుకుంటే ఈ దీంట్లో ఇరుక్కున్నటువంటి ముంగిస బయటకు వచ్చే అవకాశం ఉండదు. సో ఫ్రెండ్స్, చాలా ఇంటెలిజెంట్గా, చాలా తెలివిగా, అదేవిధంగా చేయి తిరిగిన నైపుణ్యంతో ఇతను బోన్ చేయటం జరిగింది. ఇతన్ని సంప్రదించండి. ఇతని గురించి ఇంకా చాలా చిన్నపిల్లలు ఉన్నారు. ఈ వీరి జీవన విధానం కూడా ఈ బోన్లు తయారు చేసుకొని అమ్ముకుంటూ అతనికి కూడా ఉపాధి కల్పించిన వారు అవుతారు. మీరు కూడా మీ సమస్యను సాల్వ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. అదేవిధంగా ఇతని చేత ఈ బోన్ చేయించుకొని అతను ఉపాధికి తోడ్పడతారని ఆశిస్తూ NVN Telugu యూట్యూబ్ ఛానల్కి మీరు ఇస్తున్న సపోర్టు ఇలాగే ఉండాలని, కొనసాగాలని కోరుకుంటూ thank you thank you watching friends. ధన్యవాదాలు.